Manchu family అత్యంత భారీ బడ్జెట్ను పెట్టి మరీ bhakta kannappa సినిమాను తెరకెక్కించడంతో మరోసారి kannappa గురించి చర్చ జరుగుతోంది. పురాణాల పట్ల అవగాహన లేని వారికి, పాత సినిమాలను చూసే అలవాటు అసలే లేని వారికి ఈ bhakta kannappa ఎవరు, ఆయన కథ ఏంటన్నది పెద్దగా తెలిసి ఉండదు. శ్రీరామదాసు, అన్నమయ్య గార్ల గురించి జరిగినంత ప్రచారం kannappa గురించి జరగకపోవటం కూడా ఆయన గురించి ఈ తరం యువతకు తెలియకపోవడానికి మరో ప్రధాన కారణం. కృష్ణరాజు గారు తీసిన పాత bhakta kannappa సినిమాలో ఏం చూపించారు, manchu vishnu గారు కొత్తగా తీసిన భక్త కన్నప్పలో ఏం చూపించబోతున్నారు అన్న విషయాల గురించి పక్కన పెడితే అసలు bhakta kannappa గురించి పురాణాల్లో ఏముంది? మహాభారతంలో కనిపించే అర్జునుడే తిన్నడుగా జన్మించాడా? శివుడికి అర్జునుడికి మధ్య అసలు యుద్ధం ఎందుకు జరిగింది? తిన్నడు నిజంగా నాస్తికుడా? ఆటవికుడైన తిన్నడు శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన భక్తుడిగా ఎలా మారాడు అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా bhakta kannappa జన్మ రహస్యానికి సంబంధించి మహాభారతంలో అసలేముందో చెప్పుకుందాం. పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయం అది. తమ వద్దకు వచ్చిన వ్యాస మునీంద్రునితో కౌరవులు మమ్మల్ని మాయాజూదంలో ఓడించారు, మమ్మల్ని అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి పంపించారు. శత్రుంజయులుగా పేరొందిన మాకే ఇప్పుడు శత్రుభయం పట్టుకుంది, మాకు తగిన తరుణోపాయం చెప్పండి అని అడిగారు. అప్పుడు వ్యాస భగవానుడు, మీకు ఎంతమంది శత్రువులున్నా వారిని గెలవాలంటే శివానుగ్రహం కలగాలి. కాబట్టి శంకరుని గురించి అర్జునుడితో తపస్సు చేయించండి. శంకరుడు ప్రత్యక్షమైనప్పుడు పాశుపతాస్త్రం అడగండి. శంకరుడు దాన్ని మీకు ఇచ్చి విజయీభవ అని ఆశీర్వదిస్తే ఇక మీకు విజయానికి తిరుగులేదు అని చెప్పి వ్యాసుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వ్యాసుడి సూచన మేరకు అర్జునుడు శివారాధన చేయటం మొదలుపెట్టాడు. రోజులు, వారాలు, నెలలు గడుస్తున్నా శివానుగ్రహం కలగనే లేదు. అయినప్పటికీ అర్జునుడు అకుంఠిత దీక్షతో శివారాధనను కొనసాగిస్తూనే ఉండిపోయాడు. అర్జునుడికి వరం అంటూ ఇవ్వ చూపితే పాశుపతాస్త్రాన్ని కోరతాడని శివయ్యకు తెలుసు. పాశుపతాస్త్రం అనేది అత్యంత శక్తివంతమైన ఆయుధం. దాన్ని దక్కించుకునే అర్హత అర్జునుడికి ఉందా లేదా అన్నది శివుడు పరీక్షించాలనుకున్నాడు. ఒక అడవి పందిని సృష్టించి దాన్ని అర్జునుడు తపస్సు చేసుకుంటున్న పర్ణశాల వద్దకు పంపాడు. అది అక్కడికి వెళ్ళి పెద్ద పెద్దగా శబ్దాలు చేయసాగింది. ఆ ధ్వనికి కళ్ళు తెరిచి చూశాడు అర్జునుడు. వెంటనే తన విల్లును అందుకున్నాడు. ఈలోగా శివుడు అర్జునుడు వెనక నుండి అడవి పంది మీదకి వేసిన బాణం దాని వృష్ట భాగంలోంచి శరీరంలోకి వెళ్ళి దాని నోట్లోంచి బయటకు వచ్చి నేల మీద పడింది. సరిగ్గా అదే సమయంలో ఎక్కుపెట్టిన అర్జునుడి బాణం అడవి పంది నోట్లోంచి శరీరంలోకి వెళ్ళి అక్కడి నుంచి వృష్ట భాగంలోంచి బయటకు వెళ్ళి నేల మీద పడింది. శివుడు తన ప్రథమ గణాల్లో ఒకడిని పిలిచి తన బాణాన్ని తీసుకురమ్మని చెప్పాడు. అతను వెళ్ళి అర్జునుడితో, ఈ బాణం మా నాయకుడిది, ఆయన గొప్ప వీరుడు, ఆయన బాణం తీశాడంటే ఎవరూ నిలబడలేరు, జాగ్రత్త అన్నాడు కవ్వింపుగా. మీ నాయకుడు అంత మునగాడైతే నాతో యుద్ధానికి రమ్మని చెప్పు అన్నాడు అంతే పౌరుషంగా అర్జునుడు. ఆ మాట కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు కిరాతుడి రూపంలో ఉన్న శివుడు. కొండ మీద నుంచి ఒక్క దూకు దూకి అర్జునుడి ముందు నిలబడి, ఈ పందిని నువ్వు నీ బాణంతో కొట్టావా?
ఏది ఇప్పుడు చూపు నీ విద్య అన్నాడు శివుడు. అర్జునుడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా శివుడి మీద బాణాలు ప్రయోగించడం ప్రారంభించాడు. శివుడు కూడా అర్జునుడి మీదకు బాణాలు వేస్తూ ఉన్నాడు. అర్జునుడు తన బలం అంతటినీ ఉపయోగించి శివుడిని పడగొట్టేందుకు యత్నిస్తూ ఉన్నాడు. కానీ శివుడికి ఏమీ అవటం లేదు. తర్వాత ఇద్దరూ మల్లయుద్ధం చేశారు. శంకరుడు అర్జునుడి శరీరాన్ని తోసి అవతల పారేశాడు. అప్పుడు అర్జునుడు తిరిగి లేచి తన ధనుస్సుతో శంకరుని జటాజూటం మీద ఓ గట్టి ప్రహారం చేశాడు. అప్పుడు శంకరుడు ఇక యుద్ధాన్ని చాలించి చంద్రవంకతో పట్టుపుట్టంతో పార్వతీ సమేతంగా అర్జునుడికి ఎదురుగుండా నిలబడ్డాడు. మళ్లీ కొడదామని గాండీవాన్ని ఎత్తిన అర్జునుడు తన ఎదుట సాక్షాత్కరించిన అర్ధనారీశ్వరుడి పాదాల మీద పడి శంకరుని ఏమి అడగాలో మర్చిపోయి కనుల వెంట నీరు కార్చుతూ, ఈశ్వరా, జగత్తుకే తండ్రివైన నీపై అజ్ఞానిని బాణాలు వేశాను, నీ కారుణ్యంతో నా గుండె నిండిపోయింది అని పరమేశ్వరుని పాదాల మీద పడిపోయాడు. అప్పుడు శంకరుడు, నీ తపస్సుకు నీ శక్తియుక్తులకు మెచ్చాను, నీకు ఏం కావాలో కోరుకో అని వరమిచ్చాడు. అప్పుడు అర్జునుడు మొదటగా పాశుపతాస్త్రం కోరుకున్నాడు. ఆ వరాన్ని ప్రసాదించిన శివుడు దీనిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలవని అర్జునుడికి చెప్పాడు. ఆ తర్వాత ఆ అస్త్రం తిరిగి మహాశివుని వద్దకు చేరుతుంది. రెండవది మోక్షం. ఈ జన్మలోనే నాకు మోక్షం ప్రసాదించమని అర్జునుడు శివుణ్ణి కోరాడు. కానీ అందుకు శివుడు అంగీకరించలేదు. నీకు ఈ జన్మలో మోక్షం ప్రసాదించలేను, ఎందుకంటే నువ్వు నీ బంధువులైన కౌరవులను చంపడానికి ఆయుధాన్ని అడిగావు, అందుకే మోక్షాన్ని ప్రసాదించలేను. నువ్వు శివుడి మోక్షం పొందాలంటే మరో జన్మ ఎత్తాలి అని చెప్పాడు శివుడు. అలా అర్జునుడు మరో జన్మలో తిన్నడుగా జన్మించాడు. ఇది మహాభారతంలో bhakta kannappa జన్మ రహస్యానికి సంబంధించిన ఉన్న వివరాలు. ఇక bhakta kannappa గురించిన వివరాల విషయానికి వస్తే, పురాణాల ప్రకారం మహాశివుడికి అరవై మూడు మంది ప్రసిద్ధ భక్తులు ఉన్నారు. వారిలో తిన్నడు ఒకడు. తర్వాత కాలంలో ఆయనే కన్నప్పగా ప్రసిద్ధికెక్కాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నమయ్య జిల్లాలో రాజంపేట మండలం ఊటుకూరు గ్రామంలో తిన్నడు జన్మించాడు. తిన్నడు ఓ బోయవాడు. చిన్నప్పటి నుంచే నాస్తిక గుణాలతో పెరిగినవాడు. దేవుళ్ళంటే మండిపడే మనస్తత్వం ఉన్నవాడు. జంతు బలులను వ్యతిరేకిస్తూ అమాయక జంతువుల ప్రాణాలను బలిగా తీసుకునే వాళ్ళు దేవుళ్ళ అంటూ నిందించే మనస్తత్వం ఉన్న వ్యక్తి. ఒకసారి తిన్నడు తన స్నేహితులతో కలిసి శ్రీకాళహస్తి సమీపంలోని అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక అడవి పంది కనిపిస్తే దాన్ని వేటాడి కాల్చుకుని తిన్నారు. మధ్యాహ్నం పూట అందరూ కాసేపు కునుకు తీశారు. ఆ సమయంలోనే తిన్నడుకు ఓ కల వచ్చింది. తపస్సు వేషంలో రుద్రాక్షలు ధరించి ఉన్న ఓ స్వామీజీ ఆయనకు కలలో కనిపించారు. నిద్రపోతున్న తిన్నడు నుదుటికి విభూతిని పూశారు. తన కమండలంలో ఉన్న పవిత్ర తీర్థాన్ని అతనిపై చల్లారు. నీకు ఎదురుగా కనిపిస్తున్న ఆ దారిలో వెళ్ళు, నీకు ఓ మహాశివలింగమూర్తి సాక్షాత్కరిస్తాడు, ఆ ప్రాణలింగమే నీ మహాదేవుడు అని ఆ స్వామివారు చెప్తుంటే ఉలిక్కిపడి తిన్నడు నిద్రలేచాడు. ఇదేం కల అని వింతగా ఆలోచిస్తూ ఉంటే తన నుదుటికి నిజంగానే విభూతి కనిపించింది. కలలో స్వామీజీ చెప్పిన వైపు చూస్తే అంతకుముందు అటుగా కనిపించిన మార్గం కొత్తగా తిన్నడుకు కనిపించింది. దీంతో నిద్రపోతున్న స్నేహితులను అక్కడే వదిలేసి ఒక్కడే ఒంటరిగా ఆ మార్గంలో ప్రయాణించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఓ గుడి కనిపించింది. ఆ ఆలయంలోనే తిన్నడుకు ఓ శివలింగం దర్శనమిచ్చింది. తనకు కలలో కనిపించిన శివలింగమే అక్కడ సాక్షాత్కరించడంతో తిన్నడు విస్తుపోయాడు. పూర్వజన్మ జ్ఞాపకాల ఫలితంగా అతడిలో శివభక్తి పొంగి పొర్లిపోయింది. అయ్యా శివయ్యా, నీకు నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికి రా అని వేడుకున్నాడు. బదులుగా ఏ సమాధానమూ రాకపోవడంతో తిన్నడు ఇల్లు వాకిలి అన్నీ మర్చిపోయి అక్కడే ఉండిపోయాడు. శివుడికి ఎవరూ నైవేద్యం పెట్టడం లేదని భావించిన తిన్నడు తన దగ్గరున్న పంది మాంసం పెట్టాలనుకున్నాడు. అంతలోనే మళ్ళీ స్నానం చేయకుండా శివుడు ఎలా తింటాడు అని ఆలోచిస్తూ పక్కన ఉన్న సరస్సు దగ్గరకు వెళ్ళాడు. చేతుల్లో పంది మాంసం ఉండడంతో నోటితో నీటిని తీసుకుని శివలింగం దగ్గరకు వచ్చాడు. కాలికి ఉన్న చెప్పులతో శివలింగం మీదున్న పూలను పక్కకు నెట్టి నోట్లో ఉన్న నీటిని శివలింగం మీద పోశాడు. పక్కన ఉన్న పూలు ఆకులు తీసుకొచ్చి శివుణ్ణి అలంకరించాడు. తర్వాత తన వద్దనున్న పంది మాంసాన్నే శివుడికి నైవేద్యంగా పెట్టాడు. దాన్ని శివుడు ఆరగించాడు. అప్పటి నుంచి తిన్నడు ప్రతిరోజు అలాగే చేయటం మొదలుపెట్టాడు. అయితే శివుడు పంది మాంసం తినడం వెనుక ఓ కథ ఉంది. అప్పట్లో సుందర శ్రీరాస అనే రాక్షసులు ఉండేవారు. వారు శివుడి కోసం గొప్ప తపస్సు చేసి మోక్షాన్ని ప్రసాదించమని కోరారు. అప్పుడు శివుడు వచ్చే జన్మలో మీరు అడవిలో జంతువులా జన్మిస్తారని చెప్తాడు. వేటగాడు జంతువు రూపంలో ఉన్న వారిని వేటాడి ఆ మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెడతాడు. అప్పుడు శివుడు ఆ మాంసం తినడం వల్ల వారికి మోక్షం కలుగుతుంది. అందుకే శివుడు తిన్నడు పెట్టిన మాంసాన్ని తిన్నాడని పురాణాల్లో మరో ఉపకథ ఉంది. ఆ సంగతిని పక్కన పెడితే మరుసటి రోజు ఉదయం ఆలయ అర్చకుడు శివగోచారి శివుని దైనందికార్చనకు వచ్చాడు. ఎవరో దేవాలయమును అపవిత్రం చేశారని భావించాడు. నిర్ఘాంతరపోయాడు. ఆగమాల్లో ఆ అర్చకుడు నిష్ణాతుడు. అందుకని అక్కడ ఉన్న మాంసము మొదలగు వాడిని తొలగించి మంత్రయుక్తముగా సంప్రోక్షణ గావించి మళ్ళీ స్నానము చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖీ జలముతో అభిషేకము చేసి పూలతో అలంకరించి విభూతి నలిమి తనతో పాటు తెచ్చుకున్న పళ్ళు మొదల పదార్థములతో నివేదన గావించి వెళ్ళిపోయాడు. పూజారి అటు వెళ్ళగానే తిన్నడు మళ్ళీ దేవుని నివేదనకై వేటాడిన మాంసమును తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజా ద్రవ్యములను తీసివేసి తనదైన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా ఐదు రోజుల పాటు జరిగాయి. పూజారి ఇక ఉండబట్టలేకపోయాడు. రోదిస్తూ పరమశివుని ప్రార్థించాడు. ఈ ఘోరగలని ఆపుస్వామి అని వెలుగెత్తి ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నడి భక్తి ప్రతులను చూపదలిచాడు. అర్చకునకు కలలో కనిపించి నీవు శివలింగం వెనుక దాగి ఉండు, బయటకు రాకుండా అక్కడ ఏమి జరుగుతుందో గమనించు అని ఆదేశించాడు. ఆరవ రోజున యథావిధిగా తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తూ ఉండగా తిన్నడికి కొన్ని దుశ్శకనాలు గోచరించాయి. శివుడికి ఏదో ఆపద జరిగిందని భావించాడు. శివుడికి ఆపద జరగగలదా అని తన గురించి మర్చిపోయాడు. గుడికి పరిగెత్తి వెళ్ళాడు. వెళ్ళి చూడగానే శివుడి కుడికన్ను నుంచి రక్తం బయటికి వస్తోంది. దేవుని అర్చనకు తాను తెచ్చిన వస్తువులు కింద పడిపోయాయి. బిగ్గరగా ఏడ్చాడు.
తనకు తెలిసిన మూలికా వైద్యం చేశాడు. కానీ రక్తం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఆలోచన కలిగింది. కన్నుకు కన్ను సిద్ధాంతముగా స్ఫురించింది. వెంటనే తన కుడికన్నును తన వద్ద ఉన్న బాణంతో పెగిలించి శివలింగానికి అర్పించాడు. వెంటనే రక్తం కారటం ఆగిపోయింది. హమ్మయ్య అని సంతోషించేలోపే ఎడమ కన్ను నుంచి రక్తం కారటం మొదలైంది. మొదట భయపడినా తాను అంతకుముందు చేసిన వైద్యాన్నే చేస్తే సరిపోతుందని భావించి ఎడమ కన్నును పెకిలించేందుకు సిద్ధమయ్యాడు. కానీ వెంటనే ఆగిపోయాడు. నేను ఇప్పుడు రెండో కన్నును కూడా తీసేస్తే శివుడి ఎడమ కన్ను ఎక్కడ ఉందో తెలుసుకోవటం ఎలా, నాకు కనిపించదు కదా అన్న అనుమానం అతడిలో కలిగింది. బండ గుర్తు పెట్టుకున్నట్టుగా తన కాలి బొటన వేలిని శివలింగం ఎడమ కంటి వద్ద పెట్టి తన ఎడమ కంటిని పెకిలించపోయాడు. ఆ మరుక్షణంలోనే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. తిన్నడి చేతిని పట్టుకొని ఆపాడు. నిలువుము కన్నప్ప, కన్నప్ప, నీ భక్తిని మెచ్చాను. ఇంతటి నిరతిశయ భక్తిని మునిపెన్నడు చూసి ఎరుగును. నా హృదయమునకు సంపూర్ణ ఆనందము కలిగించినది నీ ఒక్కడవే కన్నప్ప అని ప్రశంసించాడు. కన్నప్పకు చూపును ప్రసాదించాడు. ఆ పరమశివుడే స్వయంగా కన్నప్ప అంటూ తిన్నడికి నామకరణం చేయడంతో భక్త కన్నప్పగా తిన్నడు ప్రసిద్ధి చెందాడు. ఇది bhakta kannappa గురించి పురాణాల్లో ఉన్న కథ. అయితే ఈ కథకు కాస్త కమర్షియల్ హంగులు అద్ది bhakta kannappa అంటూ కృష్ణరాజు గారు అప్పట్లో ఓ సినిమాను తీస్తే, తాజాగా manchu vishnu గారు కూడా ఇంకాస్త మెరుగులు దిద్ది చాలా రీసెర్చ్ చేసి మరీ మరోసారి భక్త కన్నప్పను తెర మీదకు తెస్తున్నారు. ఇదండి భక్త కన్నప్ప గురించి పురాణాల్లో ఏముందన్న వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.